మీరు ఎన్ని ఎకరాలు చేస్తున్నారండి పొలం అసలు?
నేను ఒక 5 ఎకరాల దాకా చేస్తున్నానండి.
5 ఎకరాలు. 5 ఎకరాలు అంటే ఇప్పుడు 5 ఎకరాలు కూడా ఈ విధంగానే పడిపోయిందా?
మొత్తం అంతా పడిపోయిందండి. ఇలాగే ఎక్కడైనా ఒక దుక్కు గుంపు గుంపుల కింద నిలబడి ఉంది కానీ మొత్తం అంతా పడిపోయినట్టే అండి.
ఇప్పుడు మొంథా తుఫాన్ వచ్చింది కదా, దాని కారణంగా మీకు ఏమైనా హాని ఏమైనా జరిగిందా?
ఇంకోండి శుభ్రం పడిపోయి కుళ్ళిపోయినాయి కదండి. ఇంకోండి బాగా కుళ్ళిపోయినాయి, అడిగి పైన అలాగే కాపాడుతున్నాయి కానీ ఒక గిన్నె ఇంకోండి మొత్తం కుళ్ళిపోయింది.
ఇది మీ సొంత పొలమా లేదంటే కౌలా?
కౌలుకండి మేము చేసేది. ఆ రైతుకి ధాన్యం మామూలుగా పోసేయాలి.
మరి మీరు పెట్టిన పెట్టుబడి కూడా రాదు కదా ఇలా నాశనం అయిపోవడం వల్ల?
రాదండి, మరి ఒక మాట అలా జరుగుద్ది, ఏం చేస్తాం. ఇంక మాకు ఇదే తెలుసు, ఇదే చేస్తాం. ఇంక మాకు ఇదే తెలుసు, ఇదే చేస్తాం.
మరి గవర్నమెంట్ మీకు ఏమైనా డబ్బులు ఏమైనా ఇస్తుందా?
గవర్నమెంట్ ఏమో చేస్తుంది అంటారు కానీ మా దాకా రావండి, అవి కౌలు దాకా రావండి అయ్యి.
ఇక్కడ సేల్ మొత్తం కూడా నాశనం అయిపోయినాయి ఈ తుఫాన్ కారణంగానే. గవర్నమెంట్ అన్ని రకాల అందరికీ సాయం చేస్తుంది. ఒకసారి రైతులను కూడా పట్టించుకుని వీళ్ళకి ఈ కౌలు రైతులకు కూడా సరైన న్యాయం చేస్తుందని మరి మనం కోరుకుంటున్నాం. గవర్నమెంట్ దీన్ని కూడా స్పందించాలి కొంచెం.